జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు సినిమా సత్తా చాటింది. ఇన్నాళ్ళు 1, 2 అవార్డులు, అది కూడా ఏదైనా భారీ చిత్రాలు వచ్చినప్పుడే దక్షిణాది సినిమాల వైపు జాతీయ అవార్డుల జ్యూరీ కన్నుపడుతుందనే విమర్శలు ఉండేవి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే వాటిని పటాపంచలు చేస్తూ చిన్న చిన్న తెలుగు సినిమాలకు సైతం ఈసారి నేషనల్ అవార్డులు దక్కడం ఈసారి అవార్డుల్లో ప్రత్యేక విషయంగా చెప్పుకోవచ్చు. నందమూరి బాలకృష్ణ సామాజిక సందేశంతో తీసిన భగవంత్ కేసరికి జాతీయ ఉత్తమ తెలుగు చిత్రం అవార్డు దక్కగా మెయిన్ స్ట్రీమ్ అవార్డ్స్లోనూ తెలుగు సినిమా దుమ్ములేపింది. తెలంగాణ పల్లె వాతావరణాన్ని కళ్లకు కట్టిన బలగంలో గీత రచయిత కాసర్ల శ్యామ్ రాసిన ఊరు పల్లెటూరు పాటకు జాతీయ ఉత్తమ సాహిత్యం అవార్డు దక్కడం తెలుగు వాళ్లకు గర్వకారణమైన విషయం. ఇక బేబీ సినిమా, హనుమాన్ సినిమాలకు జాతీయ అవార్డులు వరించాయి. బేబీ సినిమాలో ప్రేమిస్తున్న పాటకు PVNS రోహిత్కు ఉత్తమ సింగర్గా నేషనల్ అవార్డు రాగా, సాయి రాజేష్ రాసిన బేబీ స్టోరీకి best original screenplay award దక్కింది. తక్కువ ఖర్చుతో విజువల్ గ్రాండియర్ను క్రియేట్ చేసిన హనుమాన్ బెస్ట్ VFX national అవార్డును, బెస్ట్ స్టంట్ కొరియోగ్రఫీ అవార్డులను దక్కించుకుంది. ఇక డైరెక్టర్ సుకుమార్ కుమార్తె సుకృతి వేణి బండిరెడ్డి ఉత్తమ జాతీయ బాలనటిగా గాంధీ తాత చెట్టు సినిమాకు గాను జాతీయ అవార్డు అందుకుంది. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తీసిన యానిమల్ సినిమాకు 3 నేషనల్ అవార్డులు దక్కినా అది హిందీ చిత్రంగా విడుదల కావడంతో తెలుగు ఖాతాలోకి రాలేదు. మొత్తంగా 7 నేషనల్ అవార్డులతో తెలుగు సినిమా ఈసారి జాతీయ స్థాయిలో మెరిసిపోయింది.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారం. బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు గాను నాకు జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణమైన బలగం చిత్ర దర్శకులు వేణు గారికి, అట్లాగే నిర్మాతలు హర్షిత్ రెడ్డి మరియు హన్సిత గారికి, దిల్రాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి పాటకు సంగీతం సమకూర్చిన సంగీత దర్శకులు భీమ్స్ గారికి, అట్లాగే గాయకులు రామ్ మిరియాల, మంగ్లీ గారులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా ఎందరో మహానుభావుల తర్వాత మళ్ళీ నాకు ఈ అవార్డు దక్కడం చాలా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పల్లె స్వచ్ఛతను చాటి చెప్పిన ఈ పాట జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తేవడం తెలుగువారిగా నేను చాలా సంతోషపడుతున్నా. అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వంద గడపల మందన పల్లె, గోడగట్టని గూడున పల్లె, చెరువుల్ల తుల్లేటి జల్ల షాపోలే, రామ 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 రామ, మామ బాపు బావ అత్త వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోనా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు.